సరే, ఇప్పుడు నేను ఒక కథ చెప్తాను. ఒక ఊరిలో ఒక మాస్టర్ గారు ఉన్నారు. ఆ మాస్టర్ గారు నిత్యము కూడాను పాఠాలు చెప్తూ ఉండేవారు. అంటే ఇంతలోకి ఒక ఊరికి బదిలీ వేశారు, ఆయన బదిలీ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారనమాట. ఆ బదిలీ అయినటువంటి ఆ మాస్టర్ గారికి ఉన్న ఊరు ఏంటంటే ఏదో పల్లెటూరు అనమాట. అప్పుడు ఆ మాస్టర్ గారు బదిలీ అవుతుంటేనే అందరు అన్నారట, ఎందుకు నువ్వు ఆ ఊరికి కావాలని ప్రత్యేకంగా వేయించుకున్నావు, అక్కడెవరు కూడాను శ్రద్ధాసక్తులతో చదవరు అని చెప్పి చెప్తారట. నేను కావాలనే వేయించుకున్నాను, అక్కడ ఉన్నటువంటి జనాల్లో మార్పు రావటం కోసమే అని చెప్పారట. సరే, మాస్టర్ గారు వెళ్ళారట. వెళ్తే ఆ పిల్లలు ఏదో వచ్చేవాళ్ళట, మొక్కుబడికి బడికి వచ్చేవాళ్ళు. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పుస్తకం తీయరు. ఎంతసేపటికి అందరూ కలిసి కూర్చొని టీవీ చూస్తూ ఉంటారనమాట. అట్లా అలవాటైపోయింది ఆ పిల్లలకి. అట్లా అలవాటైపోయిన తర్వాత కొంతకాలం గడుస్తుంది ఇట్లా. కానీ ఇట్లా కాదు, ఈ మాస్టర్ గారు ఏమనుకున్నారట, బడికి వస్తారట పిల్లలు. వచ్చిన తర్వాత వీళ్ళని చదవమనకుండా కొంతకాలం పాటు మనం ఆటపాటలతో చేస్తాము అనుకుంటారట. అనుకొని కొంతకాలం పాటు ఆటపాటలతోనే కొనసాగిస్తూ ఉన్నారట మాస్టర్ గారు. అంటే ఇవాళ మీకు చదువు చెప్పను రా, నేను కాసేపు ఆడుకుందాను రా అంటే, ఓ మాస్టర్ గారు చాలా సంతోషం అని సంతోషంగా గెంతులేసేవాళ్ళట. అట్లా ఆడుతూ ఉండేవాళ్ళట. ఆడుతున్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత వీళ్ళు ఆటల్లో నాకు మచ్చికవుతున్నారు కదా అనుకొని మంచి మంచి నీతి కథలు చెప్పడం మొదలుపెట్టారట. అబ్బో భలే బాగున్నాయి మాస్టర్ గారు కథలు అన్నట్ట. ఇంకా కొన్ని రోజులైన తర్వాత కొద్దిగా స్ఫూర్తిదాయకమైనటువంటి దేశభక్తి కలిగినటువంటి చరిత్రతో కూడినటువంటి కథలు చెప్పడం మొదలుపెట్టారట. మాస్టర్ గారు ఎంత బాగున్నాయో ఇవి అని చెప్పి చెప్పారట. అప్పుడు ఆ సందర్భంలో ఆయన అన్నట్ట, నేను ఇట్లాగే పాఠాలు కూడా చెప్తా వింటారా అంటే, అయ్యో ఓ వింటామన్నట్ట. అట్లా అప్పుడు పాఠాలు వినటం మొదలుపెట్టారు. అప్పటిదాకా పుస్తకం తీయనటువంటి పిల్లలు, టీవీ మాత్రమే అందరూ కలిసి కూర్చొని చూస్తున్నటువంటి పిల్లలు కాస్త చక్కగా పాఠాలు వినటం మొదలుపెట్టారట. వినటం మొదలు పెట్టడమే కాకుండా ఇంటికి వెళ్ళి కూడా ఇంట్లో కూడా చక్కగా చదువుకుంటున్నారట. దీన్ని చూసినటువంటి మాస్టర్ గారు ఎంతో ఆనందపడ్డారట. ఆనందపడి, చూసావా మరి పిల్లలు కదా వాళ్ళు, మనం ఎట్లా మలిస్తే అట్లా మలుగుతారు వాళ్ళు, మలుస్తారు, మనం మలచటంలోనే ఉంది అని చెప్పి మిగతా వారందరికీ కూడా మాస్టర్ గారు చెప్పారట. చెప్తే సరే, ఆ విధంగా రోజు చక్కగా పిల్లలు చదువుకుంటున్నారట. ఆ మొత్తానికి ఆ గ్రామానికే కాదు, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పిల్లలందరికంటే కూడా ఈ పిల్లలు మంచి మార్కులతో పాస్ అవుతూ వస్తున్నారట. వస్తుంటే అప్పుడు ఆ మాస్టర్ గారికి ఎంతో గర్వంగా ఉందిట. ఈ మాస్టర్ గారిని చూసి అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా అక్కడున్న వాళ్ళు గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంతోషించి ఈ మాస్టర్ గారిని చాలా అభినందించారట. అంటే ఇక్కడ మార్పు అనేటటువంటిది ఎక్కడ నుంచి వస్తుంది అంటే, ఇప్పుడు ఆ మాస్టర్ గారు మనకి ఉదాహరణ. ఆ విధంగా పిల్లల్ని ఏ విధంగా తీసుకొని వెళితే ముందుకు బాగా చదువుకుంటారో అని అడిగి పట్టుకున్నారు. ఇప్పుడు ఇవాళ మనకి ఇది చాలా ముఖ్యం నేటి సమాజంలో. నేటి సమాజంలో చిన్న పిల్లల దగ్గర నుంచి కూడాను అన్నం తింటలేదని ఫోన్ ఇవ్వటం మొదలు పెడుతున్నారు. అట్లా చాలా చాలా సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు ఇచ్చి బాధపడుతున్న వాళ్ళని కూడా చాలామందిని చుట్టుపక్కల చూస్తున్నాం. కాబట్టి మనం వాళ్ళని ఏదైతే దానికి ఒక ఫోనుకో, ఒక టీవీకో, ఇంకా దేనికో ఎడిక్ట్ అయ్యారో దాని నుంచి మనం ఎలా బయటికి తీసుకురావాలి అనే ఆలోచన చేయాలి. ఈ మాస్టర్ గారే మనకి ఆదర్శం.